Telangana రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో రైతుల కోసం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చి రైతులను ఆదుకుంటానని ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టి రైతులను అన్ని విధాలుగా ఆదుకోవడం జరిగిందన్నారు. అహర్నిశలు శ్రమించే ఇందిరమ్మ పాలన కొనసాగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలో పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన భూభారతి కార్యక్రమాన్ని మంత్రులు ప్రారంభించారు. ఈ సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించి పంట భూములపై ఉన్న సమస్యలపై ఆర్జీలను స్వీకరించారు. ఇప్పటి వరకు కుంటాల మండలంలో 354 భూ సమస్యలపై రైతుల వద్ద నుండి అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారం దిశగా పనిచేస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టిన ధరణి చట్టం రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. telangana రైతుల కష్టాన్ని చూసి తమ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చిందని పేర్కొన్నారు. దీంట్లో భాగంగానే కుంటాల మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టి రైతులకు అన్ని భూవసతులు కల్పించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను తెలుసుకొని పరిష్కారం దిశగా పనులు చేయాలని ఆయన ఆదేశించారు. నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయించి పేద ప్రజలను ఆదుకున్నట్టు తెలిపారు. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని తెలిపారు.
స్వాగతం చేద్దాం. ముఖ్యమంత్రికి చప్పట్లతో స్వాగతం చేద్దాం. ఈరోజు కుంటాల మండలంలో భూభారతి అవగాహన సదస్సుకు వచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, భూభారతి రథసారథి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పుట్టింటి బిడ్డ అక్క సీతక్క గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిత్తల్ గారికి, మా తోటి శాసనసభ్యులు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారికి, స్థానిక కలెక్టర్ మేడం గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మాజీ ఎమ్మెల్యే వేణుగోపాలాచారి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ కుంటాల మండలం నుంచి వచ్చేసిన మా సోదరి సోదరిమణులు, పత్రికా విలేకరులు, మాజీ శాసనసభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భూభారతి చట్టం ధరణిలో ధరణి పోర్టల్లో అసెంబ్లీలో శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతున్న విధానంగా ధరణి పోర్టల్ సముద్రంలో వేసేసి భూభారతి చట్టం చేస్తున్నారు. దానికోసం భూభారతి చట్టం ఏదైతే బీద వాళ్ళకి తెచ్చారో వాళ్ళకు నా నియోజక తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీరు ఏదైతే తెచ్చారో చాలా స్వాగతం పలుకుతున్నాను. బీద వాళ్లకు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. కానీ కొన్ని విషయాల గురించి మీకు మాట్లాడాలని, దీని మీద కూడా చర్య తీసుకోవాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే ROR 1970 act ప్రకారం తహసీల్దార్కు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఉండే అది అప్పీల్ కూడా ఆర్డీఓకు చేయొచ్చు. కానీ ఇప్పుడు మీరు డైరెక్ట్ ఆర్డీఓకే ఇచ్చారు. కొన్ని మండలాల నుంచి ఆర్డీఓ దగ్గర పోవాలంటే చాలా కష్టం అవుతుంది. దయచేసి ఈ ఏదైతే ROR 1970 act ప్రకారం తహసీల్దార్కు పవర్ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా లావణి పట్టా, assignment land, government land, POT act ప్రకారం వాళ్ళకు పూర్ పీపుల్లకు ధరణిలో పేరు రాలేదు. దయచేసి ఇక్కడ చాలా ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు, వాళ్ళకు న్యాయం కావాలంటే వాళ్ళకు టైటిల్ సర్టిఫికెట్ ఇవ్వాలని మీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆవశ్యకతను, అవసరాన్ని, గొప్పతనాన్ని, రైతుల యొక్క కష్టాలను, కన్నీళ్లను ఏ రకంగా తుడవగలుగుతుందో మరి చెప్పేందుకు ఈరోజు మన ముందుకు వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు, రెవెన్యూ శాఖ మాత్యులు సోదరుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మరి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ గారికి, సభాధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న కలెక్టర్ అభిలాష గారికి, స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ గారికి, మరి మరొక ఎమ్మెల్యే బొజ్జు గారి, మేడం బొజ్జు గారికి, మంజుమాన్ గారికి, వేణుగోపాలాచారి గారికి, అదేవిధంగా ఆనందరావు పటేల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి వివిధ శాఖల అధికారులకు, ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి రైతులకు, మా మహిళా రైతులకు, మా మహిళా సోదరిమణులకు, పత్రికా మీడియా సోదరులకు, పోలీస్ అధికారులకు, ఎస్పీ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. భూమి అనేది మరి మనిషితో చాలా ముడిపడి ఉన్నటువంటి ఒక ఎమోషనల్ అటాచ్మెంట్. భూమి లేకుండా మన కాలు కూడా మరి నిలబడలేనటువంటి పరిస్థితి ఉంటుంది. భూమి అంటే ఒక ఆధారం, ఒక జీవనాధారం, ఒక భరోసా, ఒక అసెట్, ఒక సెక్యూరిటీ, ఒక రక్షణ. 4 రూపాయలు అప్పు పెట్టాలన్నా ఎవరి దగ్గర కన్నా వెళ్ళి నాకు ఎమర్జెన్సీ, నాకు ఆపద ఉంది, 4 రూపాయలు అప్పు కావాలంటే నీ దగ్గర ఏముంది, నువ్వేం తాకట్టు పెడతావు, నిన్ను ఎట్లా నమ్మియాలి అప్పు అని అడుగుతావు. అందుకనే భూమి అనేది మనిషి యొక్క అవసరాలను తీర్చడానికి అతిపెద్ద మరి ఆస్తియే భూమి ఈరోజు. సో అలాంటి భూమి కొన్ని కొన్ని తప్పుడు నిర్ణయాలతోటి, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలతోటి ఒకరి భూమి ఒకరికి సంబంధం లేకుండానే పట్టాలు మారిపోయినాయి, భూములు కదిలిపోయినాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది ఏడుస్తూ కూర్చుంటా ఉన్నారు. అనేక చోట్ల మాకొచ్చిన రిపోర్ట్స్, భూమి మీద మోక మీద 20-30 ఏళ్ళ నుంచి ఒక రైతు ఉంటాడు, మధ్యలో వాళ్ళ పేరు మీదకి ఇంకొక రైతు వచ్చి పేరు మాత్రం వేరే రైతు, ఆ పేరు వాళ్ళ పేరు మీద ఉండడంతో మరి ఆయనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ రాదు. మరి కొంతమంది దుర్మార్గులు అయితే కోర్టుకు పోయి ఈ భూమి నాదే, ఎందుకంటే నా పేరు మీద పట్టా ఉంది కాబట్టి అని క్లెయిమ్ చేసుకొని వాళ్ళ భూములను కూడా లాక్కున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇలాంటి అన్నీ కూడా మార్పులు చేర్పులు చేయాలంటే కనీసం వినడానికి కూడా ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మరి ఎవరికి కూడా అవకాశాలు లేకుండా ఉండే. కానీ ఈరోజు ఎలాంటి కంప్లైంట్స్ వచ్చినా, ఎలాంటి ఇబ్బందులైనా, సాదాబైన ఇబ్బందులున్నా, పట్టా ఇబ్బందులున్నా, పేరు మార్పిడి అయినా మరి అక్కడ ఉన్నటువంటి రైతులందరి సమక్షంలో ఆధారాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ యొక్క
ఆలోచించితే ఆనాడు చట్టంలో నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఉండేది కాదు. డైరెక్ట్ గా వాళ్ళు కోర్టుకు పోవటమే, చెప్పులు అరిగిందాకా తిరగటమే ఉండేది. ఈనాడు ఈ చట్టంలో అప్పీల్ అథారిటీని పెట్టి సమస్యలు పరిష్కరించాలని, అది కూడా మీరు ఆఫీసుల చుట్టూ తిరగనక్కర్లేదు. ఏ ఒక్క రూపాయి ఆనాడు అప్లికేషన్ పెట్టాలంటే 1000 రూపాయలు ఫీజు తీసుకునేవాళ్ళు. ఈనాడు ఈ చట్టంలో ఎన్నిసార్లు మీరు అప్లికేషన్ ఇచ్చినా ఫ్రీగానే తీసుకుంటారు. తీసుకున్న ప్రతి అప్లికేషన్ ని కంప్యూటర్లో ఎక్కిస్తారు. మీ సమస్య న్యాయమైందైతే మీరు చెప్పులు అరిగిందాకా కలెక్టర్ గారు, సిసిఎల్ఐ, మంత్రి గారి దగ్గరకు తిరగనవసరం లేదు. రెవెన్యూ వ్యవస్థే మీ రెవెన్యూ గ్రామాలకు వస్తుంది, మీ సమస్యలు పరిష్కరిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి ఏ ఇందిరమ్మ ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో జూన్ 2వ తారీఖు నుంచి ప్రతి రెవెన్యూ గ్రామానికి, ఈ పైలట్ గ్రామాలు మిగిలిపోయిన గ్రామాలన్నిటికీ రెవెన్యూ యంత్రాంగం మీ మీ గ్రామాలకు వస్తుంది.
మీ సమస్యలని శాశ్వతంగా పరిష్కరిస్తుంది. సాదా బైనామాలకు సంబంధించిన విషయంలో ఈ చట్టంలో ఏవైతే 9,26,000 అప్లికేషన్లు ఆనాడు ఆన్లైన్లో ఉన్నాయో, ఆన్లైన్లో ఉన్న 9,26,000 అప్లికేషన్లో న్యాయమైనవి ఏవైతే న్యాయమైనవి ఉన్నాయో వాటన్నిటినీ మీరు అప్లికేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రభుత్వమే, రెవెన్యూ వ్యవస్థే వాటిని న్యాయమైన వాటిని పరిష్కరించి వాటికి శాశ్వత పరిష్కారం ఇస్తుంది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యేలు అడిగారు, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి భూములు పంచే ప్రభుత్వము, పేదోడు కన్నీరు తుడిచే ప్రభుత్వము, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వము. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే ప్రభుత్వ భూములు కొన్ని తరాల నుంచి సాగు చేసుకుంటూ వస్తూ వారు పేద కుటుంబం వారు అయ్యుంటే అర్హులైతే వారికి కూడా వారి అర్హతను బట్టి ఈ ప్రభుత్వ భూమి పోడు భూమి కాకుండా ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో తప్పకుండా మన ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. వారందరికీ కూడా ప్రభుత్వ భూములు సాగులో ఉండి పట్టాలు లేని వాళ్ళు ఉండి అర్హులైతే వారికి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ చట్టంలో పెట్టినాం. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ సహచర మంత్రులందరం కూడా నిర్ణయించుకున్నామని ఈ వేదిక ద్వారా ఈ ముధోల్ నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి భద్రత కల్పించడం కోసం ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జూన్ 2వ తారీఖు నాడు శ్రీకారం మన ఇందిరమ్మ ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను.